ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ధన లాభానికి సంబంధించి, ధనానికి సంబంధించి మంచి విషయాలైతే చెప్పబోతున్నాను. అలాగే ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే పరిహారాన్ని మీరు చేశారు అంటే ధనలాభమే కాకుండా, ధనం వృద్ధి కావటమే కాకుండా మీ యొక్క సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అంటే ఎవరైతే సొంత ఇల్లు కొనుక్కోవాలి, సొంత ఇంట్లో బాగుండాలి, మేమంతా భార్య పిల్లలంతా కుటుంబం అంతా చక్కగా బాగుండాలి, ఈ అద్దిల్లు కాకుండా సొంత ఇంట్లో ఉండాలి అనుకునే వారికి ఇది చేశారు అంటే, ఈ పరిహారాన్ని చేశారు అంటే చాలా తక్కువ సమయంలోనే సొంత ఇల్లు కూడా కొనుక్కొని మీరు ఆ ఇంట్లో ఆనందంగా ఉంటారు. ఇంకా ఆనందంగా ఉండటమే కాకుండా ధనం బాగా వృద్ధి అవుతుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి మీకు వస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అంటే ధనం వస్తుంది, ఆర్థిక పరంగా ఇబ్బందులు అన్నీ కూడా సమస్య పోతాయి, తొలగిపోతాయి. అయితే చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని ప్రతి ఒక్కరూ నమ్మకంతో చేయండి, అపనమ్మకంతో పొరపాటును కూడా చేయవద్దు. అపనమ్మకం ఉన్నవాళ్ళు అంటే ఈ వీడియోలు చూస్తున్న వారికి ఎవరికైనా కొంచెం అనుమానం ఉన్నా, అపనమ్మకం ఉన్నా పొరపాటును కూడా ఈ వీడియోలు చూడొద్దు మీరు. ఎందుకంటే అపనమ్మకంతో అనుమానంలో ఇలాంటి దైవిక విషయాల్ని, చెట్లకు సంబంధించిన విషయాలను చూడకూడదు. ఎందుకంటే వృక్షాలే దేవతలు. ఇక్కడ నేను వృక్ష దేవతలకి ప్రకృతికి సేవ చేయమని చెప్తున్నా, ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఆహారం అందించమని చెప్తున్నా తప్ప నేను ఏదో మీరు డబ్బులు ఖర్చు పెట్టండి, మీరు అది చేయండి, ఇది చేయండి, మోసపోండి అని ఎక్కడ చెప్పడం లేదు. మిమ్మల్ని మోసపోకుండా చేయాలనే ఉద్దేశం మాత్రమే. ఎందుకంటే ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే చాలామంది కూడా మీకున్న సమస్యలు ఉన్నాయా, ఈ నెంబర్కి ఫోన్ చేయండి అంటారు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తూ ఉంటారు. మీకు అది ఉంది, ఇది ఉంది, మీకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, మీ సమస్యలు పోవాలంటే మీరు డబ్బులు ఇస్తేనే మీ సమస్యలు పరిష్కారం అవుతాయని డిమాండ్ చేస్తూ ఉంటారు. మరి వీళ్ళు ఏం చేస్తారంటే, పోనీలే కొంత డబ్బు ఇస్తే నా సమస్య పరిష్కారం అవుతుంది కదా అని చెప్పి అప్పో సప్పో తీసుకొచ్చేసి ఆ డబ్బులు ఇస్తారు. తర్వాత వాళ్ళు ఏం చేశారో ఏమో తెలియదు కానీ ఇక మన యొక్క సమస్యలు అనేది తీరవు, ఎన్నాళ్ళున్నా తీరవు. డబ్బులు పోయి ఓ పక్క డబ్బులు పోయి, ఓ పక్క సమయం వృధా అయ్యి, ఓ పక్క సమస్యలు ఎక్కువైపోయి నిత్యం కూడా మానసిక సంఘర్షణ లోనవుతూ ఉంటారు. మరి ఈ మానసిక సంఘర్షణ లోనవుతూ తర్వాత నిందిస్తూ ఉంటారు, అనవసరంగా మేము డబ్బులు ఇచ్చాము, మోసపోయాము, ఇవన్నీ అబద్ధాలు, వీటిని నమ్మకూడదు, ఇవన్నీ కూడా కాలక్షేపం కోసం చెప్తూ ఉంటారు, డబ్బుల కోసం చేస్తూ ఉంటారని చాలామంది గురువుల్ని నిందిస్తున్నారు. ఒకటి గుర్తుంచుకోండి, నిజం అబద్ధం, మంచి చెడు, పగలు రాత్రి ప్రతి చోట ఉంటుంది. అట్లాని అందరినీ చెడ్డ వాళ్ళుగా చూడదు. మీరు ఎవరి చేతిలో మోసపోయి తర్వాత మీరు అందరినీ ఇలాంటి వాళ్ళు అందరూ అలాంటి వాళ్ళని మీరు ఎప్పుడు అనుకోవద్దు. కాబట్టి నేను చెప్తుంది ఒకటి, మీరు మోసపోవద్దు, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, మీరు ఎవరిని నమ్మొద్దు. మీకు సమస్యలున్నాయా మీరే పరిష్కారం చేసుకోండి. దానికి పరిహారములు ఉన్నాయి. నేను కాబట్టి చాలామంది చెప్తున్నారు మంచి పరిహారం. ఇప్పుడు నేను కానీ ఇతర వాళ్ళు కానీ మీరు చూడండి, మీకు ఏదైతే అందుబాటులో ఉందో, మీకు ఏదైతే మంచి పర్వాలేదో పర్వాలేదు అనిపిస్తుందో ఆ పరిహారమే మీరు చేసుకోండి. అంతేగాని ఎవరికో మీరు డబ్బులు ఇచ్చి మోసపోయి ఆశపడి అత్యాశతో నాకు అది జరుగుతుంది ఇది జరుగుతుందని మీరు అత్యాశ ఆశపడి మీరు డబ్బులు ఇచ్చి మోసపోయి అందరినీ నిందించవద్దు. దానివల్ల మీరే నష్టపోతారు. కాబట్టి మంచి విషయాల్ని ప్రోత్సహించండి, మంచి వ్యక్తుల్ని ప్రోత్సహించండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము పలానా సమస్యతో బాధపడుతున్నామండి అని కామెంట్ రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు చక్కని వీడియో మీ మీ జీవిత సమస్యలకి ఎలాంటి పరిహారం కావాలో అలాంటి పరిహారాన్ని నేను వీడియో ద్వారా మీకైతే అందిస్తాను. మరి ఇప్పుడు ఇందులో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే కొంతమంది రాబడి తక్కువగా ఉంటుంది, కొంతమంది రాబడి ఎక్కువగా ఉన్నా కూడా దుబారా ఖర్చులు తెలిసి తెలియకుండానే ఖర్చుల ద్వారా ఈ రాబడి అంతా కూడా వృధా పోతుంది. కొంతమందికి ఏంటంటే పాపం వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ధనం అనేది వారి చేతిలోకి రాదు. మరి ధనం రావాలి అన్నా, వచ్చిన ధనం దుబారా ఖర్చు కాకూడదన్నా ఈ వీడియోలో మంచి పరిహారం అయితే ఉంది. మీరైతే దయచేసి చివరి వరకు చూడండి, నన్ను నమ్మండి. మీకు మంచి మంచి పరిహారములు అయితే నేను అందిస్తాను. ఎందువల్ల నమ్మంటున్నానంటే చాలామంది మోసపోతున్నారు డబ్బులు ఇచ్చి. నా బాధ అదే, మోసపోకూడదు అన్న ఉద్దేశంలో మాత్రమే నేను ఈ యొక్క వీడియోలు చేస్తున్నాను, చైతన్యపరచాలని. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇది మీ అందరికీ తెలిసిందే, పెద్ద ముళ్ళు చెట్టు అంటారు, పెద్ద ముళ్ళు చెట్టు అంటారు, భూతం ముళ్ళు అని కూడా అంటారు. చూడండి ముళ్ళు ఎంత ఎంత ఉన్నాయో చూడండి, ఒక్కొక్క ముళ్ళు ఎంతలా ఉందో చూడండి. ఇవి చాలా బలంగా కూడా ఉంటాయి. చూసారా, ఇదంతా అదే, ఇవన్నీ అవే పెద్ద ముళ్ళు, పెద్ద తుమ్మ ముళ్ళు, లేదంటే భూతం ముళ్ళు, ఇలా రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి ఏంటి ఈ చెట్టుకి నేను చెప్పబోయేదానికి ఏంటి ధనానికి సంబంధించి ఏంటి అంటే, మీరు గమనించండి, ఈ చెట్టు పైన ఎక్కువగా అంటే నల్ల తుమ్మ చెట్టు పైన, అలాగే ఈ తుమ్మ చెట్టు పైన, ఈ భూతముళ్ళు చెట్టు పైన పక్షులు ఎక్కువగా ఆవాసం చేసుకొని ఉంటాయి. పక్షులు ఎక్కువగా పక్షి గూళ్ళు అప్పుడప్పుడు మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇదంటే ఎండలు కాబట్టి ఇలా ఉంది, కానీ కొంచెం వర్షం పడిందంటే చక్కగా ఆకుతో ఇది చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు మనం దీనికి చేయవలసింది ఏంటంటే, మీరు ఆదివారం రోజున ఈ చెట్టు వద్దకు రండి. ఆదివారం రోజున, ఇక ఆదివారం అమావాస్య, ఆదివారం తిథి నక్షత్రం లాంటి ఏం అవసరం లే. ఒక ఆదివారం రోజున మీరు ఈ చెట్టు వద్దకి మంచి మనసుతో, అప్పటిదాకా మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఇక ఈ రోజు నుంచి నా యొక్క జీవితం బాగుంటుంది, ఈ రోజు నుంచి నా సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి అనే ఒక మానసిక ధైర్యంతో, మానసిక సంకల్పంతో మీరు ఈ చెట్టు వద్దకి నూతన వస్త్రాలు ధరించి చక్కగా ఆదివారం రోజున ఉపవాసంతో, ఉపాసన శక్తితో, అంటే ఉపవాసం ఏం తినకుండా మీ యొక్క ఇష్ట దైవాన్ని పూజించి మీ యొక్క ఇష్ట దైవాన్ని ఈ చెట్టులో చూసుకుని ఈ చెట్టు వద్దకు రండి. వచ్చిన తర్వాత ఈ చెట్టుకి నవధాన్యాలు అంటే నవ తొమ్మిది ధాన్యాలు ఏమైతే ఉన్నాయో, అంటే మీకు నవధాన్యాలు పేర్లు చూడండి, పెద్దవాళ్ళని అడగండి. ఒకవేళ మీకు నవధాన్యాల పేరు తెలియకపోతే ఏదైనా సరే తొమ్మిది రకాల ధాన్యాలని మీరు తీసుకోండి. తీసుకొని తొమ్మిది గుప్పెళ్ళు తొమ్మిది గుప్పెళ్ళు మీరు తీసుకొని ఈ తొమ్మిది గుప్పెళ్ళను కూడా మీరు కలపండి. కలిపిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి. చెట్టు యొక్క మొదలు భాగంలో. తర్వాత ఆ చెట్టు పైన పసుపు నీళ్ళతో చల్లండి, లేదా కొంచెం పసుపు చల్లండి. చెట్టుకి నీళ్లు పోయటం, చెట్టు పైన పసుపు లేదా పసుపు నీళ్ళతో శుద్ధి చేయటం, ఈ రెండు ప్రతి ఒక్క పరిహారానికి మీరు ఇదే కాదు, పరిహారంలే కాదు, ఆయుర్వేద పరంగా మీరు చెట్టు నుంచి ఏదైనా ఒక కాయను కానీ, ఒక బెరడు కానీ, ఒక ఆకు కానీ మీరు స్వీకరించాలి అనుకున్నా కూడా చెట్టుకి ఈ రెండు మీరు చేయాల్సిందే. ఏది మొదల భాగంలో నీళ్లు, పైన పసుపు నీళ్ళతో కానీ పసుపుతో కానీ శుద్ధి. ఎందువల్లంటే అది ఒక పద్ధతి. తర్వాత మీరు శుద్ధి చేసిన తర్వాత ఈ చెట్టు చుట్టూత కూడా చూడండి, రౌండ్గా మీరు నవధాన్యాల్ని తొమ్మిది గుప్పెళ్ళు, వాటిని తొమ్మిది గుప్పెళ్ళని ఒక దాంట్లో ఒక పాత్రలో కానీ ఒక పేపర్లో కానీ వేసి మొత్తం కలపండి. కలిపిన తర్వాత ఈ చెట్టు చుట్టూ మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ ఒక్కొక్కసారి, మొదటిసారి ఒక గుప్పెడు, రెండోసారి ఒక గుప్పెడు, ఇలా తొమ్మిది ప్రదక్షిణలకి తొమ్మిది గుప్పెళ్ళని మీరు చక్కగా చల్లండి, పల్చగా చల్లండి, మందం మందం కాకుండా. చెట్టుకి కనీసం ఈ చెట్టుకి ఒక రెండు మీటర్ల రెండు మూడు మీటర్ల విస్తీర్ణంలో చెట్టు చుట్టూ చల్లుతూ మీ యొక్క ఆర్థిక ఇబ్బంది బాధనైతే చెప్పుకోండి. తర్వాత ఈ చెట్టుకి మీరు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీరు ఈ చెట్టు నుంచి ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీ యొక్క ఇంటి గుమ్మానికి మీ యొక్క ఇంటి గుమ్మానికి గోరోజనం అని ఉంటుంది పూజా సామాన్ షాపుల్లో, గోరోజనం అని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఆ మీ యొక్క ఇంటి గుమ్మానికి గోరోజనాన్ని బాగా కలిపేసి మీ యొక్క ఇంటి గుమ్మానికి మీరు తిలకంగా గోరోజనాన్ని ధరించండి. మీరు కూడా గోరోజనాన్ని మీరు నుదుటిన తిలకంగా ధరిస్తూ ఉండండి. మరి తర్వాత మీరు మీకు అవకాశం ఉన్న చోట మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ గంగరావి చెట్టు, కానుగ చెట్టు, గంగరావి చెట్టు, కానుగ చెట్టు, కానుగ లేదంటే గానుగ అంటారు, గానుగ గంగరావి చెట్టు. ఈ రెండు చెట్లను కూడా తరచుగా అవకాశాన్ని బట్టి మీ ఇంటి చుట్టుపక్కల నాటి క్రమం తప్పకుండా ఆ రెండు చెట్లకి నీళ్లు పోస్తూ బ్రతికిస్తూ ఆ రెండు చెట్ల పక్ ఆ రెండు చెట్లకి మీరు పూజలు చేస్తూ మీరు నైవేద్యాలు పెడుతూ ఉండండి. తర్వాత ఎక్కడైనా కానీ మీకు ఈ పెద్ద తుమ్మ లేదంటే భూతం ముళ్ళు చెట్టు మీకు కనిపించినట్లయితే మీరు తరచు కూడా నవధాన్యాలని వీటి చుట్టుపక్కల చల్లుతూ ఉండండి. చెట్టు చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఈ రకంగా మీరు ఒకటి లేదా రెండు మూడు ఈ మూడు కోర్సులు అనుకోండి. ఈ మూడు ఆదివారాలు మూడు కోర్సులు మీరు చేసి ఈ విధంగా గోరోజనం ఇంటి గుమ్మానికి బొట్టు పెట్టడం, గంగరావి ఈ కానుగ చెట్టు మీరు నాటడం, అలాగే ఈ చెట్టుకి నవధాన్యాలు చల్లటం, ఇవి మూడు సార్లు మీరు అంటే మూడు కోర్సుల మాదిరిగా మీరు చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఆర్థిక నష్టాలు, కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీకైతే నాలుగు వైపుల నుంచి ధనం అనేది రాబడి వస్తుంది. మీ జీవితం చాలా చాలా బాగుంటుంది. ఇది వాస్తవం. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు.